న్యాయంబు విడిచి సౌబలు మాయాద్యూతమున పాపమతివై భరతామ్నాయులగు పాండవేయుల శ్రీ ఇమ్మెయిగొనిన నిన్ను చీయనరే ఉరుల్. ధృతిమంతుల భుజ విక్రమజిత శత్రుల పాండవేయ సింహులను మదోద్ధతిమై పరాజితుల చేసితి వారలకిట్లు నికృతి సేయుటలగ్గే అని నవిని విదురున కలిగి దుర్యోధనుండిట్లనియే. పరుల గుణంబుల పలుమారు కీర్తింతు పక్షంబ పలుకుదు పాండవులకు ధార్తరాష్ట్రుల సంతతంబు నిందింతువు కుడిచిన చోటికి కూర్పవెపుడు. ఉత్సంగతలమున ఉగ్ర విషోరగంబున్నట్లు నీవు మాయొద్దనునికి పరుల సంపద సుఖోపాయ బలంబునగునుట భూపతులకు గుణమకాదే. అడుగకయును కర్జమది ఇష్టుడై చెప్పునతనికి ఆడదగిన యదియ నన్ను నిట్టునట్టుననగనేల ఈ నీయుమ్ముల నుండు బుద్ధి చెప్పకుండు మాకు అనిన విదురుండిట్లనియే. చెడగరపు వార చెలులున్ కడుకొని నీయట్టి వారి కర్జంబులు చెప్పెడువారుగాక నీకున్ మడవక మాయట్టి వారి మాటలు కొరయే. ప్రియము పలికెడి వారిన పెద్ద మెత్తురు అప్రియంబును పద్యంబునైన పలుకు వినగనొల్లరు. కావున వేడ్క దాని బలుకరెవ్వరు ఉత్తమ ప్రతిభులయ్యూ. మొదలన ప్రియమయ్యును తుది కరంబు పద్యమగు పల్కు ప్రియులందు బలిమినైన పలుకవలయు. మోమోడక ఒలసి అట్టివాడు తగు సహాయుండు భూవల్లభునకు.
ఏను సపుత్రకుండైన వైచిత్ర వీర్యు కార్యంబునకు హితుండనై నెగడుదును. అట్టి నన్ను అన్యథా బుద్ధి నొల్లక పలికితి పాండవులతోడి విగ్రహంబు లగ్గుగాదని లగ్గుగాదని చెప్పి విదురుండు విగతవచనుండై ఉండే అంత శకుని ధర్మనందనునికిట్లనియే. ఎల్లధనంబు నోటు వడి తిందుకులేశ్వర ఇంక నొడ్డగా మొల్లము నాకు చూపుమని ముందట సారెలు ద్రోచి ఆడగా నొల్లకయున్న సౌబలునకున్నత చిత్తుడు ధరుణీతలంబెల్లను నొడ్డి ఓటువడియన్ బలవద్వ్యసనాభిభూతుడై. ఇట్లు దేవభోగ బ్రాహ్మణ వృత్తులు దక్క తక్కిన మహీతలంబును బ్రాహ్మణులు దక్క సర్వ ప్రకృతి జనులను రాజపుత్రులను ఒక్కొక్క యొడ్డున నొడ్డి ఓటువడి వెండియు తమ్ముల నత్యంత ధర్మ సమేతుల ఆయత బాహుల ఆదిజయుల ఆదిత్య తేజుల ఆది భూపాలక చరితులను అభిమాన సత్యరతుల సహదేవ నకుల వాసవసుత భీముల క్రమమున నలువుర కౌరవేంద్రుడొక్కొక్క యొడ్డున నొడ్డి తన్నును నొడ్డి ఉక్కివంబుననప్పుడోటువడిన అతని చూచి శకునియనియే ఇట్లేల నిన్నొట్టి దదిబా నీకు నుండు ధనము గలదు మరచితెట్లు. కమలాక్షి పాంచాల కన్య నీకు ధనముగాదయనిన అలయక వెండియున్గడగి అక్షరతుండయి ద్రౌపదిన్ మహోత్పలదళ చారునేత్ర కులభామ పణంబుగజేసియొడ్డి సౌబల ఖలు చేత నోటువడి పాండుసుతుండుడిగన్ ధనంబులగ్గలముగనొడ్డలేమి గతగర్వమునన్ కడు దీనవక్త్రుడై. ఆతని చూచి ద్రోణాచార్య కృప భీష్ములు అవిరళ స్వేరాంగులగుచు వృద్ధజనులును తారు నిశ్శబ్ద నిరంతరముఖులైరి. విదురుండు మొగము వాయనిడి తలవాంచి తన్నెరుగక దుఃఖితుండైయుండే. తక్కినయా సదస్యులందరూ ప్రబల బాష్పాంబుధారాకులితాక్షులై ఐరి అత్యుచ్చమై పయోధిపటురవాభమై సభాక్షోభమయ్యే దుశ్శాసనుండు కర్ణ సైంధవులును అధిక హర్ష వికసితాస్యంబులొప్ప ఒండొరుల చూచి నగుచునుండిరపుడు. ధృతరాష్ట్రుండును ఇది ఏమి సభాక్షోభంబు, ఎవ్వరెవ్వరు ఏ వస్తువులొడ్డిరని విదురునడుగుచుండే. అట్టి అవసరంబున దుర్యోధనుండు పాండవులందనకు దాసులంగా ఒడిచినవాడై పెరిగి వరవుళ్ళగలసి తన ఇలు పరువడి తుడువంగ కృష్ణ బనుచువగన్ బాసుర రాజ్యదర్పమొప్ప విదురు చెచ్చెర బంచె దాని తోడ్కొని తేరన్. దాని సహింపక విదురుండు ఆ నరపతి కిట్టులనియే అజ్ఞానులు నీతో ఎనలేరు వరులు ఇట్లు మహానిష్ఠుర వృత్తి బనుపనగునే నన్ను. మదమలిన మనస్కుడు అరు అరుంతుదుడు నృశంసుడనబరగు దుర్జనునకు సంపదలెడలయ్యును ఆతని మొదలిటి సంపదలతో సమూలంబు చెడున్. అవనీతల సామ్రాజ్యోత్సవమునకును యోగ్యయైన సతీ ద్రౌపది పాండవ ధర్మపత్ని నీకంతవమానము సేయనేమి అనపాశ్రయయే. ఏల ఆశీవిషంబుల నెరిగి ఎరిగి మూర్ఖవై అలిగించదు మొనసి ఒరుల ధనముని కృతి మైగొనుట ఇది ధర్మువగునే. శకుని మతమున పాపంబుదనునే చేయ. జూదంబున నెగ్గుపుట్టు దీననయ్యడు ఫలంబు వేణు ఫలంబునుంబోలే సహమూల వినాశంబునకు నిమిత్తంబగు అనిన దుర్యోధనుండు విదురున్ తూలనొదరి ప్రాతిగామి అనివాను అనువానిన్ పిలిచి ఈ విదురుండెప్పుడు అరిష్టంబగాని పలుకండు. పాండవులకు వెరచు నీవు పోయి ద్రౌపదిని తోడ్కొని రమ్మని పంచిన.